ఖమ్మంలో ఇద్దరు వ్యక్తుల మధ్య మొదలైంది ఈ అందమైన ప్రేమ కథ. ఇది గోదావరి ఒడ్డున మొదలైంది. ఖమ్మం ఉదయాన్నే రైల్వే స్టేషన్ దగ్గర టీ కొట్టుల నుంచి వచ్చే ఆవిరి, బస్టాండ్లో ఏమో జనాల రద్దీ, ఎండకి మెరుస్తున్న మట్టి రోడ్లు, సాయంత్రం అయితే నీలి ఆకాశం కింద నెమ్మదిగా చల్లబడే గాలి. ఖమ్మం ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ గేటు దగ్గర సైకిల్ మీద వస్తూ ఆగింది ఒక అమ్మాయి. ఆ అమ్మాయి పేరు అంజలి. తెల్ల చుడిదారు, తలకట్టు గాలికి ఎగురుతూ, కళ్ళలో ఒక విచిత్రమైన ప్రశాంతత. అదే సమయానికి కాలేజీ ప్రాంగణంలో చెట్టు కింద కూర్చొని స్కెచ్ వేస్తున్నాడు ఒక అబ్బాయి. ఆ అబ్బాయి పేరు కిరణ్. ఆమెను చూడగానే అతని పెన్ను కదలటం ఆగిపోయింది. ఇది ప్రేమ లేక క్షణికమైన ఆకర్షణ అతనికే తెలియదు. లైబ్రరీ అంజలి రోజు వచ్చే చోటు అది. ఒకరోజు లైబ్రరీలో నుంచి పుస్తకం జారి కిందకి పడిపోయింది. ఆ పుస్తకాన్ని కిరణ్ తీసి ఇచ్చాడు. అప్పుడు అంజలి thank you అని చెప్పింది. మీరు రోజు ఇక్కడే ఉంటారు కదా అని అంది. అంతే, ఆ చిన్న మాట నుంచి మొదలైంది వారి ప్రయాణం. ఖమ్మం మున్సిపల్ పార్కులో సాయంత్రపు నడకలు, వైరా రోడ్డు టీ స్టాల్లో గంటల తరబడి మాటలు, గోదావరి బ్రిడ్జ్ దాకా బైక్ రైడ్స్. ప్రేమ నెమ్మదిగా పెరిగింది. అంజలి ఎక్కువగా నవ్వేది కాదు, ఏదో బాధ దాచుకున్నట్లు ఉండేది. ఒకరోజు గోదావరి ఒడ్డున కూర్చొని అంజలి ఏడుస్తూ ఉంది. కిరణ్ అడిగాడు, ఏమైంది అంజలి అని. ఆమె ఒక నిజం చెప్పింది కిరణ్కి. మా నాన్న లేరు, అమ్మేమో ఒంటరిగా ఉంటుంది. చదువు పూర్తయ్యాక పెద్దలు పెళ్లి చేశారు, ప్రేమకు చోటు లేదు. కిరణ్ చేతిని గట్టిగా పట్టుకుంది అంజలి. నువ్వుంటే చాలు కిరణ్, ఏదైనా ఎదుర్కొంటాను. ఫైనల్ ఇయర్ అయిపోయింది. కిరణ్ ఏమో హైదరాబాదులో జాబు, అంజలి ఖమ్మంలోనే ఉండిపోయింది. సడన్గా అంజలికి సంబంధాలు రావడం మొదలయ్యాయి. ఒక్కరోజు ఫోన్ కాల్ వచ్చింది. కిరణ్ నాకు పెళ్లి ఫిక్స్ చేశారు. ఆ మాటతో కిరణ్ ప్రపంచం కుప్పకూలిపోయింది. ఖమ్మం బస్టాండ్లో చివరిసారి వీళ్ళిద్దరూ కలిశారు. అంజలి కళ్ళల్లో నీళ్లు, కిరణ్కేమో మాటలు లేవు. ఈ నగరం మన ప్రేమకి సాక్ష్యం కదా అని అంజలి చెప్పింది.
పెళ్లి రోజు వచ్చింది. ఖమ్మం వీధుల్లో బ్యాండ్ మేళాలు. అంజలి మాత్రం లోపల ఖాళీగా ఉండిపోయింది. కిరణ్ హైదరాబాదులో ఆ రోజు ఆఫీసుకు కూడా వెళ్ళలేదు. గోదావరి బ్రిడ్జి మీద నిలబడి ఆకాశాన్ని చూస్తూ ప్రేమ గెలవదా అనుకుంటూ ఉండిపోయాడు. 10 సంవత్సరాలు గడిచాయి. ఖమ్మం మారిపోయింది, కానీ జ్ఞాపకాలు మారలేదు. కిరణ్ ఒక ప్రాజెక్టు కోసం ఖమ్మం వచ్చాడు. కాలేజీ దగ్గరే ఒక చిన్న పిల్లాడు అతనిని చూసి నవ్వాడు. వెనక నుంచి ఒక స్వరం వినపడింది, కిరణ్ అని. అంజలి కళ్ళల్లో అలసట, ముఖంలో ఏమో బాధ్యత. ఇద్దరూ నిశ్శబ్దంగా నిలబడ్డారు. మన ప్రేమ ఓడిపోయింది అనుకున్నాను అని అంజలి చెప్పింది. కాదు, అది మన జీవితాల్లో ఒక భాగంగా మిగిలిపోయింది అన్నాడు కిరణ్. వీళ్ళిద్దరి మాటలు చివరి దశకు చేరుకున్నాయి. ఇద్దరు వీడ్కోలు సమయంలో అంజలి చెప్పింది, ఈ ఖమ్మం నగరం ఉంటే మన ప్రేమ కూడా ఎక్కడో బతికే ఉంటుంది అని. కిరణ్ ఒక చిరునవ్వు నవ్వాడు. కళ్ళల్లో నీళ్లు. వీళ్ళ ప్రేమ ముగింపు దశకు చేరుకుంది. కొన్ని ప్రేమలు కలవడానికి కాదు, జ్ఞాపకాలుగా మిగలటానికి అని. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు కావాలి అంటే కామెంట్లో తెలపండి. Until then, bye.